Indian Premier League twenty twenty five సీజన్లో ఎస్ఆర్హెచ్ ఆట ముగిసింది. అధికారికంగా ప్లే ఆఫ్స్ రేస్ నుంచి తప్పుకుంది. ఢిల్లీతో జరిగిన మ్యాచ్ వర్షార్పణం కావడంతో సన్ రైజర్స్ హైదరాబాద్ కథ కంచికి చేరింది. గత సీజన్లో రన్నరప్గా నిలిచిన సన్ రైజర్స్ హైదరాబాద్ ఈ సీజన్లో భారీ అంచనాలతో బరిలోకి దిగింది. అయితే వాటిని ఏమాత్రం నిలబెట్టుకోలేకపోయింది. ఆరంభ పోరులో రాజస్థాన్ రాయల్స్ పై రెచ్చిపోయిన ఎస్ఆర్హెచ్ ఆ తర్వాత పేలవ ప్రదర్శన కనబరిచింది. భారీ అంచనాలు పెట్టుకున్న పలువురు ఆటగాళ్లు ఆరెంజ్ ఆర్మీని ముంచేశారు. ఈ జాబితాలో మొదటి స్థానంలో మహమ్మద్ షమీ ఉంటాడు. పరమ చెత్త బౌలింగ్ వేశాడు. మెగా వేలంలో పది కోట్ల రూపాయలు పెట్టుకుంటే తొమ్మిది మ్యాచ్ల్లో ఆరు వికెట్లు మాత్రమే తీశాడు. గుజరాత్ టైటాన్స్కు ఆడుతూ పవర్ ప్లేలో వికెట్లు తీసిన షమీ ఇక్కడ మాత్రం తేలిపోయాడు. ఓవర్కు పదకొండు పాయింట్ రెండు మూడు చొప్పున పరుగులు సమర్పించుకున్నాడు. దాంతో ఢిల్లీతో వర్షార్పణం అయిన మ్యాచ్ నుండి తప్పించారు. సన్ రైజర్స్ తరపున అట్టర్ ఫ్లాప్ అయిన మరో ప్లేయర్ ఇషాన్ కిషన్. పదకొండు పాయింట్ రెండు ఐదు కోట్లతో ఇతడిని ఎస్ఆర్హెచ్ సొంతం చేసుకుంది. రాజస్థాన్ రాయల్స్ పై సెంచరీ చేసిన ఇషాన్ కిషన్ ఆ తర్వాత అట్టర్ ఫ్లాప్ అయ్యాడు. తరువాత పది మ్యాచ్ల్లో తొంభై పరుగులు మాత్రమే చేశాడు. గత సీజన్లో మిడిల్ ఆర్డర్లో అద్భుతమైన ప్రదర్శన చేసిన నితీష్ కుమార్ రెడ్డి ఈ సీజన్లో తేలిపోయాడు. బ్యాటింగ్, ఫీల్డింగ్ విభాగాల్లో తేలిపోయాడు. ఇక బౌలింగ్ అస్సలు చేయలేదు. ఒక అర్ధ సెంచరీ కూడా చేయలేదు. మిడిల్ ఆర్డర్లో నమ్మకంగా ఆడలేకపోయాడు. సన్ రైజర్స్ హైదరాబాద్ను ముంచేసిన ప్లేయర్ల జాబితాలో ట్రావిస్ హెడ్ కూడా ఒకడు. గత సీజన్లో డైనమైట్లా చెలరేగిన ట్రావిస్ హెడ్ ఈ సీజన్లో మాత్రం తుస్సుమనిపించాడు. పది ఇన్నింగ్సుల్లో కేవలం రెండు హాఫ్ సెంచరీలు మాత్రమే చేశాడు. మరో మ్యాచ్లో నలభై ఏడు పరుగులు చేశాడు. మిగిలిన మ్యాచ్ల్లో దారుణంగా విఫలమయ్యాడు. అలాగే అభిషేక్ శర్మ సైతం కీలక మ్యాచ్లలో ఫెయిల్ అయ్యాడు. అటు యువ క్రికెటర్లు కూడా అంచనాల మేర రాణించలేదు. బౌలింగ్లో సిమర్జీత్ సింగ్కు ఆరంభంలో అవకాశాలు దక్కినా వాటిని సద్వినియోగం చేసుకోలేకపోయాడు. ఇక జీషాన్ అన్సారీ అంత గొప్పగా ఏం బౌలింగ్ చేయలేదు. కాగా రాహుల్ చాహర్ను ఒక మ్యాచ్కే పరిమితం చేయడం కూడా ఎస్ఆర్హెచ్ పేలవమైన స్ట్రాటజీకి ఉదాహరణగా చెప్పొచ్చు.